సో నమస్తే అండి, మళ్ళీ ఒకసారి మీకోసం మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చాను. అంతకన్నా ముందు చూస్తున్నట్టుగా మన దగ్గర ఓన్లీ ఫర్ ఆంధ్ర తెలంగాణ అయితే మంచి ఇలాంటి పార్సల్ పార్సల్ అయితే రెగ్యులర్ గా తీసుకుంటున్నారు. అది కూడా ఓన్లీ ఫర్ వీడియో కాల్ ద్వారా. మనకి వీడియో కాల్ ద్వారా ఒక 20,000 లో కూడా ఇంట్లో కూర్చొని ఇలాంటి మంచి క్యాటలాగ్ ఐటమ్స్, ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలన్నా అలాంటి అయితే ఈజీగా వీడియో కాల్ ద్వారా చూసుకొని అయితే నిదానంగా చూసుకొని మీ ముందే ప్యాకింగ్ చేసుకోవచ్చు. అండ్ బాక్స్ ఐటమ్స్ కావాలంటే బాక్స్ ఐటమ్స్ కూడా చూస్తే మాత్రం ఇలాంటి కంప్లీట్ బాక్స్ ఐటమ్స్ చాలా డిఫరెంట్ లైట్ లో ఉన్నాయి. అండ్ ప్లస్ మీకు మోస్ట్ ఆఫ్ చూస్తే మన పండుగలకు స్పెషల్ గా నడిచేది పట్టు ఐటమ్స్. ఓన్లీ ఫర్ 250 రూపాయల నుంచి మంచి కాన్సెప్ట్ రెడీలో ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్ ఏవి కావాలన్నా కూడా అలాంటి వెరైటీస్ ఉన్నాయి. అండ్ చూస్తున్నట్టుగా ఇక్కడ ఎన్ని వేల కొద్ది శాంపిల్స్ రెడీలో ఉన్నాయి. ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ వెరైటీస్ ఇంకా ఎలాంటి కావాలంటే ఇలాంటి వెరైటీస్ మన దగ్గర చాలా యూనిక్ స్టైల్లో ఉన్నాయి. మరి ఇవన్నీ వెరైటీస్ ఒకసారి ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీ పట్టులో ఈ వీడియోలో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ చూపించబోతున్నాను. ఆ వెరైటీస్ ఒక్కసారి నిదానంగా కొంచెం టైం తీసుకొని చూడండి, ఎందుకంటే మీకోసం అయితే చాలా అదిరిపోయే కాన్సెప్ట్ తీసుకొచ్చాను పట్టులో. ఇలాంటి పట్టు ఐటమ్స్ మీకు ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ ఫర్ సౌత్ టేస్ట్ ఉంటాయి కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా range wise original manufacturing unit కాబట్టి రీజనబుల్ ప్రైస్ లో మంచి కాన్సెప్ట్ మీరు ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇవన్నీ వెరైటీస్ లాంగ్వేజ్ ఇబ్బంది లేకుండా మంచిగా ఇంట్లో కూర్చొని ఒక వీడియో కాల్ ద్వారా చూసుకోవచ్చు. లేదా సూరత్ వద్దాం అంటే మోస్ట్ welcome. ఎప్పుడు వచ్చినా కానీ విజిట్ చేయండి. ఒకసారి కాల్ చేస్తే మాత్రం మేకప్ మేమే రిసీవ్ చేసుకున్న షాప్ కు తీసుకొచ్చి మీకు ఇక్కడ ఉన్న వెరైటీస్ ఎలాంటి వెరైటీస్ కావాలంటే అలాంటి వెరైటీస్ మీకు ప్రతి ఒక్కటి నిదానంగా చూపించి రేంజ్ వైజ్ మన దగ్గర డైలీ వేర్ లో 50 రూపీస్ నుంచి ఉన్నాయి, పట్టులో 250 రూపాయల నుంచి ఉన్నాయి, వర్క్ ఐటమ్స్ లో 200 రూపీస్ నుంచి ఉన్నాయి. అండ్ కోట్ సెట్స్, రెడీమేడ్స్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే అలాంటి వెరైటీస్ చాలా వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి బిజినెస్ కి సంబంధించి ఎలాంటి డిఫరెంట్ వెరైటీస్ కాన్సెప్ట్ కావాలన్నా కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో అలాంటి వెరైటీస్ ఎక్కడ చీటింగ్ లేకుండా చాలా వీడియోస్ మీరు రెగ్యులర్ చూసినట్టు చూపిస్తారు, ఇది ఒకటి ఇచ్చేది అలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉండదు. ఏదున్నా జెన్యున్ ఉంటుందండి. మీ ముందే వీడియో కాల్ ఏదో చూపిస్తాం, అదే వీడియో కాల్ లో మీ ముందే ప్యాకింగ్ చేసి ఇచ్చే బాధ్యత మనది ఉంటుంది. కాబట్టి మీకు చూపించేది ప్యూర్ కాంచీపురం పట్టులో చూపిస్తాం. కాంచీపురంలో కూడా చాలా డిజైన్స్ అయితే మన దగ్గర రెడీలో ఉన్నాయి. ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ అయితే ఎనీ టైం మనకు 365 డేస్ కొత్త కొత్త డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గానే ఉంటాయి. మీకు ఫొటోస్ పంపడం అయితే ఖచ్చితంగా అయితే పాసిబుల్ కాదండి, ఎందుకంటే మన దగ్గర మార్నింగ్ స్టాక్ వస్తే ఈవినింగ్ వరకు అయిపోతాయి కాబట్టి మేము ఫొటోస్ అయితే ప్రొవైడ్ చేసుకుని ఉండదు. మీరు ఏది ఆర్డర్ చేసుకుందాం అనుకుంటే వీడియో కాల్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. ఇంట్లో కూర్చొని ఇలాంటి మంచి కాన్సెప్ట్ మీరు చూస్తూనే ఉన్నారు కదా, మీకు వీడియోలో ఇన్ని శాంపిల్ చూపిస్తున్నారు, లైవ్ వస్తే ఇంక ఎన్ని శాంపిల్స్ మీరు చూడొచ్చు. అండ్ వీడియో కాల్ లో కూడా మీరు ఎంతగానో మంచి మంచి సెలక్షన్ మీకు కావాల్సిన డిఫరెంట్ కాన్సెప్ట్ ఎలాంటివి కావాలన్నా అలాంటివి తీసుకోవచ్చు. దానికి మీరు ఒకటి పని చేయాలి, వీడియో కాల్ చేసుకొని మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉందో అలాంటి వెరైటీస్ మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. మన దగ్గర ఆల్మోస్ట్ మన సౌత్ టేస్ట్ ఉంటాయి కాబట్టి డిఫరెంట్ స్టైల్స్ ఏవి కావాలన్నా మీరు చూస్తున్నారు కదా, ఇంత మంచి మంచి కాన్సెప్ట్ మిస్ కాకుండా తీసుకోండి. రేట్ వైజ్ ఐటమ్ వస్తే ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ ఉంటాయి. మనకి ఇవన్నీ చెప్పుకోవడం కాదని చేసి కూడా చూపిస్తాం. దానికి మీరు నాకు ఒక సపోర్ట్ చేయాలి. మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకుందాం అనుకుంటేనే మీరు కాల్ చేయండి. లేదు వాటినే చూస్తా, టైం పాస్ చేస్తా, గంటల కొద్ది వీడియో కాల్లో ఉంటా, తర్వాత మీకు బ్లాక్ చేస్తా నెంబర్ అంటే మాత్రం దయచేసి మీరు కాల్ చేయకండి. ఎందుకంటే మా దగ్గర అంత టైం లేదు, అంత టైం వేస్ట్ మాకు చేయకండి. ఆర్డర్ చేసుకుందాం అనుకుంటే కంటిన్యూగా చేయండి, లేకపోతే చేయకండి. ఎంత కావాలంటే అంత మేము ఇవ్వడానికి రెడీలో ఉన్న 20,000 తీసుకోండి, 20 లక్షలు తీసుకోండి. మీకు ఏదైనా కూడా నమ్మకంగా మీకు పంపించే బాధ్యత మాది కాబట్టి ఇలాంటి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు. మరి ఇలాంటి మంచి వెరైటీస్ కోసం, మంచి మంచి కాన్సెప్ట్ కోసం మన వీడియోని ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందు అంతవరకు సెలవు.